హాయ్ ఫ్రెండ్స్, మేమైతే డిమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చుకున్నామండి. ఏమేమి సరుకులు తీసుకొచ్చుకున్నామో మిగిలిన శాలరీ దగ్గర ఒకసారి చూద్దామండి. చూడండి మీరు కూడా మేము ఏమేమి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము డిమార్ట్కి వెళ్ళి చాలా సరుకులు తీసుకొచ్చాం. మీరే చూడండి. నూనె ప్యాకెట్,
ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టేసి.
నూనె ప్యాకెట్, ఇంకా దీన్ని
రవ్వ నాన్న, రవ్వ, దొడ్డు రవ్వ అండి.
రవ్వ, మ్యాగీ,
మ్యాగీ ప్యాకెట్, వీళ్ళ ఫేవరెట్ మ్యాగీ ప్యాకెట్ అండి. వీళ్ళ ఫేవరెట్ అండి ఇది మ్యాగీ.
ఇంకొకటి ఇట్లా నూనె,
ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి మేము వాడేది.
ఇది
రవ్వ, రవ్వ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రవ్వ.
రవ్వ, ఇది ఇట్లా మ్యాగీ.
వాళ్ళ డాడీకి మ్యాగీ తీసుకురమ్మని చెప్పిండ్రండి, మ్యాగీ తీసుకొచ్చింది వాళ్ళ డాడీ.
ఇంకా
ఇవి వచ్చేసి అటుకులండి.
అటుకులండి. ఇది ఇట్లా రవ్వ అండి.
రవ్వ ఫ్రెండ్స్, ఇది కూడా.
ఇంకా దీన్ని
ఇది కూడా అటుకుల ప్యాకెట్ ఫ్రెండ్స్.
ఇది ఇట్లా అటుకుల ప్యాకెటే. చూడండి ఫ్రెండ్స్, ఇదేంటి పప్పులు.
ఇది వచ్చేసి మినపప్పు అండి. దోశలు ఇడ్లీలు వేసుకోవడానికి పప్పు తీసుకొచ్చిందండి.
మినపప్పు. ఇది ఇట్లా మినపప్పు,
కేజీ కందిపప్పు తెచ్చాడండి.
కందిపప్పు, సంతలో పప్పు,
గ్రీన్ పప్పు తీసుకొచ్చాడు ఫ్రెండ్స్.
ఇది ఇట్లా రవ్వనే ఫ్రెండ్స్.
ఇడ్లీ రవ్వ అండి, ఇది ఇడ్లీ రవ్వ తీసుకొచ్చిండు.
ఇది ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇది దీపావళికి తీసుకొచ్చిండు నాన్న.
ఇది వచ్చేసి షుగర్ అండి.
ఇది చెవులుగా పెట్టుకునేదండి.
ఇయర్ బడ్స్ అండి, ఇయర్ బడ్స్ కూడా ఇది పట్టుకొచ్చిండు.
గొబ్బెరండి.
ఇది వచ్చేసి బెల్లం, బెల్లం అండి. కేజీ బెల్లం తీసుకొచ్చిండు.
ఇది ఇట్లా మ్యాగీ.
మ్యాగీ ప్యాకెట్ కూడా తీసుకొచ్చిండండి.
ఇంకంతే ఫ్రెండ్స్. మమ్మీ ఇంకా ఇవాళ మనం మ్యాగీ చేసుకుంటున్నాం.
ఇవన్నీ సరుకులే అండి, మా ఇంటి సరుకులు ఇవి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కొబ్బరి.
ఎంతెంత కాస్ట్ ఉందో చూడండి ఫ్రెండ్స్.
ఈ మ్యాగీ.
68 రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. రవ్వ 68 రూపీస్. ఇదేమో మినపప్పు అండి, too much of cost, 220 rupees అండి. దీని ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ అండి ప్యాకెట్, అటుకుల ప్యాకెట్. దీని కాస్ట్ వచ్చేసి 65 రూపీస్. కేజీ షుగర్ అండి. మ్యాగీ ప్యాకెట్, అటుకులు ఇంకా సేమ్ కాస్ట్ అండి, 50 రూపీస్. జాంగ్రీ వచ్చేసి ఎంఆర్పి రేట్ 90 రూపీస్ ఉందండి ఇది. ఇది వచ్చేసి ఉప్మా అండి, 36 రూపీస్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
మమ్మీ, ఇవాళ మేము ఉన్న మ్యాగీ చేసుకుందామా? Please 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 please.
okay బంగారం. కందిపప్పు వచ్చేసి 166 రూపీస్.
మమ్మీ, ఇవాళ మనం మ్యాగీ చేసుకుందాం ప్లీజ్.
సేమ్ అండి, మళ్ళీ ఇది రవ్వ, same cost 36 rupees.
Mummy తీసుకో.
Freedom sunflower oil అండి, 139 రూపీస్.
ఇదిగో ఇదిగో తీసుకోవా?
ఇదైనా 139 రూపీస్.
ఎందుకు తీసుకోవడం? నా చేతిలో ఉన్నది.
61 రూపీస్ అండి సన్న రవ్వ. ఇయర్ బడ్స్ అండి, 50 రూపీస్. బయటితో పోల్చుకుంటే డీమార్ట్కి వెళ్తే కొంచెం తక్కువ పడుతుందండి.
హలో.
బయట ఎక్కువ ఎక్కువ ఖర్చు అవుతుంది, డీమార్ట్లో తక్కువ ఖర్చు అవుతుంది.
హలో.
Thank you, thanks for watching అండి. మీరు కూడా టైం దొరికితే డీమార్ట్కి వెళ్ళి, చాలా వరకు మెనీ పీపుల్స్ డీమార్ట్ షాపింగే చేస్తారండి, తక్కువ పడుతుంది, ఖర్చు తక్కువ పడుతుందని. Thanks for watching friends. Please do subscribe my channel, please support చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్. మా పిల్లల కోసం అయితే పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చిందండి, మొనాకో బిస్కెట్ ప్యాకెట్స్. మా ఇద్దరు పిల్లల కోసం, మా చిట్టి తల్లి కోసం వచ్చేసి డైపర్స్ తీసుకొచ్చిందండి, బిగ్ ప్యాక్. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.